ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మీరు నమ్మకంగా విశ్వాసంగా తెలియచేసేటప్పుడు పెద్ద పెద్ద ఖర్చుతో ఉన్నవేవి కూడా నేను ఎక్కువగా తెలియచేయను నాన్న. మీరు ఇళ్లల్లో చేసుకునేటువంటివి సులువుగా, ఇష్టంగా, నమ్మకంగా చేయగలిగేలానే తెలియచేస్తాను. రిజల్ట్ అనేది కూడా చాలామంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు. నేను మొన్న ఈ మధ్య కాశీ, అయోధ్య, నైమిషారణ్యము, గయా, బుద్ధగయా, ప్రయాగ ఇలా కొన్ని ప్రదేశాలు పెడితే అక్కడ మన తెలుగు వాళ్ళు చాలామంది కూడా కలిశారు. వాస్తవంగా చాలా అభిమానం చూపించారు. నేను ఇంతకు మునుపు తెలియచేయటం మర్చిపోయాను, ఇప్పుడు గుర్తొచ్చి చెప్తున్నా. చాలామంది నాకు యథార్థంగా తెలియచేస్తున్నా, మీరు యూట్యూబ్ ఛానల్లో తెలియచేసినవి మేము చేసామమ్మా, మా అమ్మాయికి పెళ్ళయిందని కొంతమంది చెప్పారు, ఇల్లు కొనుక్కున్నామని చెప్పారు, అలాగే మా పిల్లలు ఇలా చాలా బాగా సెటిల్ అయ్యారు అన్నారు, విదేశంలో సెటిల్ అయ్యారని ఒకళ్ళు చెప్పారు, ఒకళ్ళు ఫైనాన్షియల్గా మేము చాలా బాగున్నామమ్మా అని తెలియజేశారు. ఇలా నేను యథార్థంగా తెలియజేస్తున్నాను. ఒక అమ్మవారి ఉపాసకురాల్ని నేను మనస్ఫూర్తిగా యథార్థంగా తెలియజేస్తున్నాను. నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. నెంబర్ ఆఫ్ పీపుల్, కొంతమంది ఇంతమంది అంతమంది అని కాదు, నెంబర్ ఆఫ్ పీపుల్ రికగ్నైజ్ చేయటము, దగ్గరకు వచ్చి మీరు చెప్పిన పరిహారాలన్నీ ఆచరించిన తర్వాత అలా లైవ్ అంటే లైవ్గా అలా చూడడం ఫస్ట్ టైం. వాడు ఎప్పుడు యూట్యూబ్ ఛానల్లోనే చూస్తున్నారట, నన్ను అసలు ఎప్పుడు నేను మిమ్మల్ని చూడలేదమ్మా, మీరు అవునా కాదా అని చెప్పేసి కనుక్కొని వచ్చి వాళ్ళందరూ కూడా మేము సక్సెస్ అయ్యామమ్మా అని చెప్పేసి తెలియచేశారు. చాలా చాలా సంతోషం అనిపించింది. ఎంతోమంది అసలు ఎవరికి వాళ్ళు సెల్ఫీ దిగారు, ఫొటోస్ దిగారు, వాళ్ళందరూ కూడా గ్రూపుగా ఫొటోస్ దిగారు. మాకు చాలా సంతోషం అనిపించింది అమ్మా మిమ్మల్ని కలవటము, మేము సక్సెస్ అయ్యాము, అది మీకు స్వయంగా తెలియచేయటం మా అదృష్టము అని చెప్పేసి చాలామంది తెలియచేశారు. సరే, ఏది ఏమైనా అందరూ కూడా బాగుండాలి, చక్కగా ఉండాలి. పెద్ద పెద్ద ఖర్చుతో ఉన్నవి కూడా నేను తెలియచేయట్లేదు నాన్న, చాలా సింపుల్వి, తక్కువ ఖర్చుతో ఉన్నవే తెలియచేస్తున్నాను. ఏది ఏమైనా ఎవరు ఆచరించినా నమ్మకం ఇంపార్టెంట్ నాన్న, నమ్మి ఆచరించండి, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. దానికల్లా మీరు చేయవలసింది ఇప్పుడు నేను తెలియచేసేది, శుక్రవారం నాడు ఎన్ని శుక్రవారాలైనా మీరు చేసుకోవచ్చు. కంపల్సరీ 5 చేయండి, 11 చేయండి అని కూడా నేను తెలియచేయట్లేదు. శుక్రవారం నాడు 5 ఎర్రని గులాబీ పువ్వులు చక్కగా అమ్మవారికి సమర్పించండి. ఓ చిన్నది ఏదైనా సరే ఒక బౌల్ కావచ్చు, ఒక చిన్న ప్లేట్ కావచ్చు, ఏదైనా తీసుకొని లక్ష్మీ అమ్మవారి ముందు చక్కగా పువ్వు అనేటువంటి ఒక 5 పువ్వులు లక్ష్మీ అమ్మవారికి సమర్పించండి. ఓం మహాలక్ష్మి నమః, ఓం మహాలక్ష్మి నమః అని కావచ్చు, లేదా శ్రీచక్రం అనేటువంటివి నా దగ్గర చాలామంది కలెక్ట్ చేసుకున్నారు. అందులో ఒక మంత్రం ఉంటుంది నాన్న, ఆ మంత్రాన్ని చదువుతూ కావచ్చు. చక్కగా ఒక్కొక్క గులాబీ పువ్వు అంటే కానీ మినిమం 5 గులాబీ పువ్వులు చక్కగా అమ్మవారి ముందు అందులో సమర్పించటము. అలాగే ఒక 5 లవంగాలు, ఒక లవంగం అమ్మవారిని తలుచుకొని వేయటం, మరొక లవంగం అమ్మవారిని తలుచుకొని వేయటం, అలా వేయండి. అలాగే 5 1 రూపీ కాయిన్స్, 1 రూపీ కాయిన్స్ ఒక 5 క్వాంటిటీ, అంటే ఒక గులాబీ పువ్వు, ఒక లవంగము, ఒక 1 రూపీ కాయిన్, ఈ మూడింటిని ఇలా పట్టుకొని ఓం మహాలక్ష్మైన మహా అని అనుకోండి, చెప్తున్నాను. ఇలా ప్లేట్లో వేయండి. ఇలా ఒక 5 5 5 చొప్పున క్వాంటిటీ తీసుకోండి. అలా చేసి ఉంచి మామూలుగా పూజా ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయ్యాక ఒక తీపి పదార్థం అనేది మనం నైవేద్యం పెడతాము, హారతి అనేది ఇస్తాము. ఆ తర్వాత అది అలాగే పెట్టుంచండి. అలాగే ఉంచి అది అంటే ఆ పువ్వులు కావచ్చు, లవంగాలు కావచ్చు, 5 రూపీ కాయిన్స్ కావచ్చు, అన్నీ కూడా టోటల్ అలాగే ఉంచండి. మళ్ళీ శుక్రవారం వచ్చినప్పుడు మీరు చేయదలుచుకుంటే మళ్ళీ సేమ్ చేయండి, పాతవి తీసేయండి. పాతవి తీసి అలా లేదమ్మా ఒక్కసారి మేము చేస్తామని అంటారో ఒక వారం రోజులు అలా ఉంచి మళ్ళీ శుక్రవారం నాడు ఆ 1 రూపీ కాయిన్స్ని మీరు చక్కగా బీరువాలో దాచిపెట్టుకోవచ్చు. ఏదైనా శుభకార్యాలకు అడ్వాన్స్గా ఇవ్వచ్చు. ఎప్పుడైనా సరే బీరువా లాకర్లో చక్కగా దాచిపెట్టుకోండి. లవంగాలు చక్కగా మీరు ప్రసాదంగా రోజుకొకటి స్వీకరించవచ్చు. ఆ గులాబీ పువ్వులు ఒక 1 వీక్ అయ్యేసరికి సహజంగా కొంచెం వడలిపోతాయి. అవి తొక్కని ప్రదేశంలో ఏవైనా ఒక మొక్కలో చక్కగా వేయచ్చు. ఆ తర్వాత చాలా బాగుందమ్మా అని అనిపిస్తే మళ్ళీ శుక్రవారం యాజ్ it ఈస్గా సేమ్ ప్రాసెస్ చేయండి నాన్న. అదే ఒక 1 వీక్ అలాగే ఉంచండి. ఎప్పటికప్పుడు ఈ విధంగానే మీరు చేసుకుని ఎంతకాలమైనా చేయొచ్చు. మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. నేననేది కనీసం ఒక 5 శుక్రవారాలు చేశారనుకోండి, మీకు తేడా డెఫినెట్గా తెలుస్తుంది. అమ్మవారి అనుగ్రహం వలన యథార్థంగా తెలియచేస్తున్నాను, అప్పుల బాధలు అనేవి ఉండవు. ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. డబ్బే డబ్బు అంటే దాని అర్థం మనకు అప్పులు ఉన్నాయి అంటే అప్పు తీరిపోయింది అని అంటే ఒక సాటిస్ఫాక్షన్ ఎవరికైనా. అనవసరంగా ఖర్చు అనేది ఉండకూడదు. ఎక్కువ మందిని గమనిస్తే ఒక అవసరం కోసం ఇంత డబ్బు సమకూర్చుకుంటారు, అది మరొక ఖర్చుకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఊహకు అందవు ఎప్పుడు కూడా కొన్ని ఖర్చులు. అలా కాకుండా సాటిస్ఫాక్షన్గా పెట్టగలిగేలా ఉండాలి. ఎప్పుడైనా సరే ఒక మినిమం ఒక 5 శుక్రవారాలు అని అనుకొని మీరు చేయండి నాన్న. ఆ తర్వాత మీరు యథాశక్తి మీ ఇష్టం చేయొచ్చు. లవంగాలు ఏం చేయాలి అన్న సందేహం కలిగితే అవి చక్కగా రోజు ఒకటి ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఆ కాయిన్స్ బీరువాలో పెట్టండి, దాచిపెట్టుకోండి. ఎప్పుడైనా ఏదైనా ఒక సొంత ఇల్లు కొనేటప్పుడు, ఒక వెహికల్ కొనేటప్పుడు కావచ్చు, లేదా ఒక గోల్డ్ కొనేటప్పుడు, వెండి కొనేటప్పుడు, లేదా పిల్లల ఫీజులకు, దేనికైనా సరే నాన్న శుభానికి చక్కగా అలా వాడచ్చు. వాటిని ఎప్పుడు కూడా పూజ చేసినటువంటివి మళ్ళీ ఆ పూజ చేసినటువంటి ఆ కాయిన్స్ని మాత్రం బయటికి తీసుకొని వెళ్ళి, అంటే లక్ష్మీ అమ్మవారు పూజ చేసింది మాత్రం బయట భిక్షగాళ్ళకి వేయటం అనేది మాత్రం వేయకూడదు అంటే మీకు చెప్పి ఉంచుతున్నాను. కొన్ని అలా వేయమని నేను కొన్ని సందర్భాల్లో తెలియజేసినట్టే ఇవి మాత్రం అలా కాదు. మీరు మీ పర్పస్గా శుభకార్యాలకి చక్కగా వినియోగించుకోండి నాన్న.
ఆ పువ్వులు అనేటువంటి ఒక 1 వీక్ అయ్యాక మరి వడలిపోతాయి కాబట్టి అవి చక్కగా తొక్కని ప్రదేశంలో ఏ మొక్కలైనా సరే వేయచ్చు. అలా చేయండి. ఈ విధంగా చేశారు అని అంటే మాత్రం డెఫినెట్గా ధనానికి లోటు అనేది ఉండదు, సుఖ సంతోషాలతో గడపగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.